అందరికీ వందనాలు. ఏదేను తోటలోని సర్పం అవ్వమ్మని మంచి చెడు తెలివినిచ్చే వృక్ష ఫలాలు తినేలాగా ప్రేరేపించింది. దాని మూలంగా అవ్వమ్మ ఆ చెట్ల ఫలాల్లో కొన్ని ఫలాలు తీసుకుని తాను తిని ఆదాముకు కూడా ఇచ్చింది. దీని మూలంగాన వాళ్ళకి శాపం వచ్చింది. ఆ పండు తినేలా చేసినటువంటి ఆ సర్పానికి దేవుడు ఒక శాపం ఇచ్చాడు. అయితే ఆ శాపం ఎప్పుడు నెరవేరుతుంది, ఎలా నెరవేరుతుంది అన్న అంశం మీద ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ఆదికాండము మూడో అధ్యాయం పదిహేను వచనం, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. ఈ చదవబడిన వాక్యం ఎప్పుడు నెరవేరుతుందంటే వచనం వచనం వివరంగా చెప్పుకుందాం. మరియు నీకును స్త్రీకిని, ఇక్కడ నీకును అంటే ఆ సర్పానికి, సర్పం అంటే అపవాదికి, స్త్రీకిని, ఈ స్త్రీ ఎవరంటే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడును, అది ఏదనగా సూర్యుని ధరించుకునే యొక్క స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రము కిరీటమును ఉండెను. ఆమె గర్భిణీ ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ఆమె తల మీద పన్నెండు నక్షత్రాలు, ఆమె సూర్యుని ధరించుకుంది, ఆమె పాదాల కింద చంద్రుడు ఉన్నాడు, ఆమె గర్భవతి ఉంది. ఈమె ఆది కాండంలో చెప్పుకున్నటువంటి ఆ స్త్రీ. ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని ఇక్కడ స్త్రీగా పోలుస్తున్నారు. నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగు చేసేదను. ఇక్కడ నీ సంతానం అంటే అపవాది, దాని యొక్క దూతలు, వీళ్ళందరినీ కలిపి నీ సంతానము అంటున్నారు. ఆమె సంతానం ఎవరంటే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఐదో వచనం, సమస్త జనములను ఇనుప దండంతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆమె సింహాసనమునొద్దకును కొనుపోబడెను. సమస్త జనములను ఇనప దండంతో ఏలనై ఉన్నట్టు ఒక మగ శిశువుని ఆమె కన్నది. ఈ మగ శిశువు ఎవరు? ఆ గర్భం దాచినటువంటి స్త్రీ నుంచి వచ్చినటువంటి బిడ్డ. ఈ బిడ్డే ఆమె సంతానము అంటున్నారు. ఈ ఆమె యొక్క సంతానము ఎవరు? మన గత వీడియోలో చెప్పుకున్నాం. వీళ్ళే ఇశ్రాయేలు గోత్రం నుంచి ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు వేల చొప్పున లక్ష నలభై నాలుగు వేల మంది. ఈ లక్ష నలభై నాలుగు వేల మంది కలిపి శిశువుగా చెప్పబడుతుంది. వీళ్ళిద్దరికీ కూడా ఇప్పుడు వైరము జరుగుతుంది అంటున్నారు. వీళ్ళిద్దరికీ కూడా ఏ విధంగా వైరం జరుగుతుంది? ఆదికాండము పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. అంతట పరలోకమందు యుద్ధము జరుగును, మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయే గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. చదవని వాక్యంలోని మిఖాయేలును దాని దూతలు ఘట సర్పం దాని దూతలు వీళ్ళిద్దరికీ కూడా ఆ పరలోకంలోని యుద్ధం జరిగింది, వైరము జరిగింది. ఈ వైరము ఏ విధంగా జరిగిందంటే, ఎత్తబడినటువంటి ఈ శిశువైనటువంటి ఇశ్రాయేలు గోత్రంలో ఒక్కొక్క గోత్రం చొప్పున పన్నెండు వేల చొప్పున లక్ష నలభై నాలుగు వేల మంది వీళ్ళు ఒక సమూహము. వీళ్ళకి నాయకుడైనటువంటి అధిపతి అయినటువంటి మిఖాయేలు, అలాగే ఘటసర్పం దాని యొక్క దూతలు, వీళ్ళిద్దరికీ కూడా ఆ పరలోకంలోని ఎత్తబడిన ఈ శిశువుతోని యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధాన్నే ఇక్కడ మనకి ఆది కాండంలో చెప్పబడుతుంది. నీ సంతానానికి ఆమె సంతానానికి వైరము కలుగు చేస్తాను అంటున్నారు. అదే ఈ వైరము, అది నిన్ను తల మీద కొట్టును. అంటే ఏడు తలలో పది కొమ్ములు కలిగి ఉన్నటువంటి ఆ ఘట సర్పాన్ని ఈ ఇశ్రాయేలు గోత్రం నుంచి శిశువై పరలోకానికి చేరుకున్న లక్ష నలభై నాలుగు వేల మంది పుట్టి దాన్ని ఆ పరలోకం నుంచి శాశ్వతంగా భూలోకానికి గెంటి వేస్తారు. ఈ లక్ష నలభై నాలుగు వేల మంది మిఖాయేలుని అధిపతిగా చేసుకుని నీవు దానిని మడిమి మీద కొడతావన్నారు. ఘట సర్పం ఏ విధంగా మడిమి మీద కొడతాది? ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేడవ వచనం. అందుచేత ఆ ఘట సర్పం ఆగ్రహము తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వాడు యుద్ధము చేయుటకై బయలు వెడలి సముద్ర తీరమును నిలిచెను. ఆమె మడమ మీద ఇప్పుడు ఏ విధంగా కొడుతుందంటే, మొదటగా మనం చెప్పుకున్న గర్భం దాల్చినటువంటి శిశువుని కన్నా ఆ స్త్రీ ఎక్కడ ఉన్నదంటే యెరూషలేములో ఉంది. అంటే యెరూషలేములో మిగిలిపోయినటువంటి సంఘం, ఈ సంఘాన్ని ఇప్పుడు పరలోకం నుంచి గెంటి వేయబడినటువంటి ఆ ఘట సర్పం దాని దూతలు ఇప్పుడు భూమి మీద పడడం మూలంగా వాళ్ళు ఈ మిగిలిపోయినటువంటి యెరూషలేములో ఉన్నటువంటి స్త్రీని మడిమి మీద కొడతారు. అంటే ఈ ఘట సర్పం మనం ఏమని చెప్పుకున్నాం? ఏడు తలలు పది కొమ్ములు, అంటే ఏడు అగ్రరాజ్యాలు పది అరబ్బ రాజులు కలిపి మూకుమ్ముడిగా దండెత్తి యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు శ్రమలో మహాశ్రమలు కలుగజేసి అనేక మందిని సంహరిస్తారు. ఆ సంహరించడం, ఆ శ్రమల పాలు కలుగజేయడమే మడిమి మీద కొట్టడం. ఆ మడిమి మీద కొట్టిందే ఎవరో? ఘట సర్పం. అందుకని అంటున్నారు, నీవు దానిని మడిమి మీద కొడతావు అంటే మిగిలిపోయినటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని మహాశ్రమలు కలుగజేసినటువంటి ఆ ఘట సర్పం మడిమి మీద కొట్టడం. ఏడేళ్ల శ్రమల్లోని మొదట మూడున్నర సంవత్సరంలో గతించనగానే పరలోకానికి ఇశ్రాయేలు గోత్రం నుంచి ఒక్కొక్క గోత్రం నుంచి పన్నెండు వేల చొప్పున లక్ష నలభై నాలుగు వేల మంది పరలోకానికి చేరుకుంటారు. ఈ చేరుకున్నటువంటి ఈ సమూహం పరలోకంలో ఉన్నటువంటి అపవాది దాని యొక్క దూతలతోని యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో అపవాది ఓడిపోవడం మూలంగా పరలోకం నుంచి భూమి మీదకి గెంటి వేయబడుతుంది. ఎత్తబడిగా మిగిలిపోయినటువంటి యెరూషలేమును ఇశ్రాయేలుతోని ఆ గెంటి వేయబడినటువంటి ఆ ఘట సర్పం వాళ్ళు మిగిలిన మూడున్నర సంవత్సరాలకు మహాశ్రమలు కలుగు చేస్తుంది. అదే ఈ మూలవాక్యంగా మనం చెప్పుకున్నటువంటి ఆది కాండం మూడో అధ్యాయం పదిహేనో వచనం వివరం అంతా కూడా ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.